చీకటి నుంచి వెలుగులోకి రావాలి అని ఏ సమాజమైనా ఆరాటపడుతుంది. వెనుకబాటు నుంచి అభివృద్ధి వైపు అడుగులు పడాలి అని చెప్పి ఆరాటపడుతుంది. అసమానతల నుంచి సమానత్వంతో ఆత్మాభిమానంతో బతకాలి అని చెప్పి ఆరాటపడుతుంది. ఏ కుటుంబమైనా కూడా ఏం కోరుకుంటుంది అని చెప్పి ఒకసారి ఆలోచన చేస్తే నిన్నటి కంటే రేపు బాగుండాలి అని ఎవరైనా కోరుకుంటారు. నా భవిష్యత్ ఇంకా బాగుండాలి అని చెప్పి ఎవరైనా కూడా కోరుకుంటారు. అటువంటి పాలన కోసం ఆరాటపడతారు. ఆ దిశగా అడుగులు వేస్తూ అభివృద్ధి బాటలో నడిపించగలుగుతా ఉన్నాము అని చెప్పి ఈరోజు గర్వంగా మీ బిడ్డగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను.
గతానికి ఇప్పటికి పోల్చుకుంటే చాలా తేడా వచ్చింది సార్. మాకంటూ ఒక భరోసా, ఒక ధైర్యం, ఒక వ్యాపారం మీ వల్ల వచ్చింది సార్.
మేము ఇలా హ్యాపీగా ఉన్నామంటే నా భర్త నేను మీరు ఎక్కినాకనే హ్యాపీగా ఉన్నాం సార్.
గతంలో ఇటువంటి విధంగా ఏ ప్రభుత్వము చేయలేదు.
ఇవాళ మా పిల్లలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే మాకు గర్వంగా ఉంది.
నా వాళ్ళు అనే వాళ్ళు ఎవరు నాకు లేరు సార్. అయినా నాకు సొంత అన్నలాగా ఆయన ఇచ్చిందే నాకు సంతోషంగా నా పిల్లల్ని నేను బాగా చదివించుకుంటున్నానండి.
I dedicate this success to my parents and Jaganmohan Reddy గారు. ఆయన లేకపోతే ఇప్పుడు నేను ఈ కాలేజ్లో ఉండేదాన్ని కాదు, ఇంత మంచి ఎడ్యుకేషన్ తీసుకునేదాన్ని కాదు.
రైతాంగం ఈరోజు సుభిక్షంగా 2 కార్లు పండించుకొని ఆ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉన్నామని చెప్పి చేతులు జోడించి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు.
ఇవాళ నేను గర్వంగా చెప్తున్నాను, ఈ 3 ఏళ్ల పరిపాలన జగనన్న ఒక పేదవాడికి భరోసా నింపాడు, ఒక పేదవాడికి భద్రత నింపాడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా మీ బిడ్డ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తా ఉన్నాడు.
We are all very much thankful to you.
Thank you, Jagan Mavayya, for giving this wonderful opportunity.